హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. మరొక అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ సపోర్ట్ చేయండి. అలాగే పక్కనే బెల్ బటన్ అయితే కనిపిస్తుంది, అది క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోవడం మర్చిపోకండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఉద్యోగులకు సంబంధించి హైకోర్టు కీలక తీర్పు అయితే ఇచ్చింది. ఉద్యోగులకు సంబంధించి ప్రభుత్వం అయితే గనక ఇవన్నీ అమలు చేయాల్సిందే అని కోర్టు అయితే చెప్తోంది. దానికి సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకుందాం. బదిలీలు తప్పు కాదు, బదిలీ అధికారం యజమానిగా ప్రభుత్వానికి ఉంటుంది. అయితే దానికి సంబంధించి కనీస కనీస వేతన స్కేలు తప్పనిసరి అని చెప్పింది కోర్టు. ప్రభుత్వ సంక్షేమ విధానంలో అదొక భాగం, దాన్ని అధికారులు నిలుపు చేయడం సరికాదని చెప్పారు. అలాగే ఖచ్చితంగా అమలు చేయాల్సిందే అని హైకోర్టు కీలక తీర్పు అయితే ఇచ్చింది. వివరాలు చూస్తే, కాంట్రాక్టు ఉద్యోగుల బదిలీలు ఎంతమాత్రం తప్పు కాదు. ఒప్పందంలో బదిలీల ప్రస్తావన ఉన్నప్పుడు ప్రభుత్వం ఆ దిశగా చర్యలు తీసుకోవడం తప్పెలా అవుతుంది? కాంట్రాక్టు పద్ధతిని ఉద్యోగులు చేసేవారిని బదిలీ చేసే అధికారం యజమానిగా ప్రభుత్వానికి ఉంటుంది. అయితే ఈ విషయంలో ప్రభుత్వ ఉత్తర్వులు సరైనవేనని హైకోర్టు స్పష్టం చేసింది. కస్తూరిబా గాంధీ బాలికల విశ్వవిద్యాలయాలు అంటే కేజీబీవీలో పనిచేస్తున్న కాంట్రాక్టు టీచర్లను బదిలీ చేస్తూ రెండు వేల ఇరవై రెండులో ప్రభుత్వం జారీ చేసిన జీవో నూట మూడును సవాల్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జేజీవీబీలో పనిచేస్తున్న పలువురు ఉపాధ్యాయులు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. తమను వివిధ ప్రాంతాలకు బదిలీ చేయడం తగదని, ఈ విషయంలో ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వులు చట్టవిరుద్ధంగా ప్రకటించాలని కోరడంతో పాటు ప్రభుత్వం తమకు కనీస వేతన స్కేల్ ఖరారు చేస్తూ జారీ చేసిన జీవో ఉత్తర్వులను అమలు చేసేలాగా అధికారులను ఆదేశించాలని కోరారు. ఈ వ్యాజ్యాలపై అప్పట్లో హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ కుంభజడల మన్మథరావు గారు విచారణ జరిపారు. బదిలీల వ్యవహారంలో జోక్యానికి నిరాకరిస్తూ అదే సమయంలో వారికి కనీస వేతనాలు అమలు చేయడంతో పాటు బకాయిలను కూడా చెల్లించాలని అధికారులను ఆదేశిస్తూ రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ ఇరవై ఏడున తీర్పునిచ్చారు. బదిలీలపై సింగిల్ జడ్జి ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ కాంట్రాక్ట్ టీచర్లు మొత్తం తీర్పును సవాల్ చేస్తూ పాఠశాల విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి వేర్వేరుగా అప్పీలు దాఖలు చేశారు. ఈ వ్యాజ్యాలపై హైకోర్టు న్యాయమూర్తులు జస్టిస్ ఉప్మాక దుర్గాప్రసాదరావు గారు, అలాగే జస్టిస్ వక్కలగడ్డ రాధాకృష్ణ కృపాసాగర్ గారితో కూడిన ధర్మాసనం విచారణ జరిపి తాజాగా తీర్పు వెలువరించింది. కాంట్రాక్ట్ టీచర్ల తరపున న్యాయవాది ఎస్వి సుమంత్ తమ వాదనలు వినిపించారు. సమాన పనికి సమాన వేతనం చెల్లించాలని సుప్రీంకోర్టు ఉత్తర్వులున్నాయన్నారు. సింగిల్ జడ్జి తీర్పు కాంట్రాక్టు, టెంపరరీ అలాగే అడ్హక్ ఉద్యోగులకు వర్తిస్తుందన్నారు. రెగ్యులర్ టీచర్ల తరహాలోనే వీరు పనిచేస్తున్నారని, అలాంటప్పుడు సమాన పనికి సమాన వేతనం చెల్లించకపోవడం వివక్షత అవుతుందన్నారు. ప్రభుత్వం కూడా కనీస వేతనాలు చెల్లింపునకు ఉత్తర్వులు జారీ చేసిందని, అయితే అధికారులు దాన్ని కాంట్రాక్టు టీచర్లకు వర్తింపచేయటం లేదని ధర్మాసనం దృష్టికి తీసుకొచ్చారు.
కాంట్రాక్టు టీచర్లకు బదిలీలు వర్తింపచేయరాదన్నారు. సమగ్ర శిక్షాభియాన్ న్యాయవాది కేవీ రఘువీర్ జోక్యం చేసుకుంటూ ప్రభుత్వం మంజూరు చేసే ఖాళీల కింద కాంట్రాక్టు టీచర్ల ఉత్తర్వుల ప్రకారం కాంట్రాక్ట్ టీచర్లు ఉత్తర్వుల ప్రకారం నియమితులు కాలేదని తెలిపారు. ప్రభుత్వ ఉత్తర్వులకు అనుగుణంగా ఆయా పోస్టుల్లో నియామకాలు పొందలేదని కూడా వివరించారు. ఇక కేజీబీవీ అలాగే యూనివర్సిటీలు, సొసైటీలు, మోడల్ పాఠశాలలో పనిచేసే కాంట్రాక్టు ఉద్యోగులందరి కనీస వేతన స్కేలును కని వాళ్ళందరికీ కూడా కనీస వేతన స్కేలును వర్తింపజేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిందని చెప్పారు. అయితే ఈ ఉత్తర్వుల కింద మంజూరు చేసిన ఖాళీల్లో నియమితులైన వారికి మాత్రమే, అంటే ముందున్న వారికి కాకుండా తర్వాత ఖాళీలలో అక్కడ నియమితులైన వారికి మాత్రమే ఈ ఉత్తర్వులు అయితే వర్తిస్తాయన్నారు. బదిలీలపై కాంట్రాక్ట్ టీచర్లు చేసిన అభ్యర్థన మేరకే ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిందని తెలిపారు. దీనిపై స్పందించిన ధర్మాసనం సమాన పనికి సమాన వేతనం చెల్లించకపోవడం అనేది దోపిడీ, బానిసత్వం కిందకు వస్తుందని సుప్రీంకోర్టు చాలా సందర్భాల్లో స్పష్టం చేసింది. రాష్ట్ర ప్రభుత్వం తన సంక్షేమ విధానంలో భాగంగానే కాంట్రాక్టు ఉద్యోగుల సంక్షేమాన్ని పరిగణలోకి తీసుకుని వారి కనీస వేతన స్కేలును అమలు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ ప్రకారం కాంట్రాక్టు ఉద్యోగులందరి కనీస వేతనాలు అమలు చేస్తున్న అధికారులు కేజీబీవీలో పనిచేసే కాంట్రాక్టు టీచర్లకే వర్తింపచేయకపోవడం ఏకపక్షమని కూడా వ్యాఖ్యానించింది. కనీస వేతనాల విషయంలో సింగిల్ జడ్జి తీర్పును ఏ రకంగా తప్పు పట్టాల్సిన అవసరం లేదని కూడా తేల్చి చెప్పింది. ఇక బదిలీల విషయానికి వస్తే అవసరమైన చోటకు కాంట్రాక్టు ఉద్యోగులను బదిలీ చేయడం సబబే. నిర్దిష్ట కాల పరిమితిలో నియమితులైన తమకు బదిలీలు వర్తించవని కాంట్రాక్టు టీచర్లు వాదించారు. రెగ్యులర్ టీచర్లు బదిలీ అయిన అయితే వారికి వి వివిధ రకాల జ భత్యాలు అందుతాయని, అతి తక్కువ వేతనంతో జీవనం సాగిస్తున్న తమను బదిలీ చేయడం సమంజసం కాదని కాంట్రాక్ట్ టీచర్లు వాదిస్తున్నారు. అంటే రెగ్యులర్ వాళ్ళు వస్తే వాళ్ళకి అక్కడ హౌస్ రెంటల్ పర్పస్ ఇట్లా కొన్ని కొన్ని అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది. అయితే కాంట్రాక్ట్ వారికి అటువంటి ఏమీ ఉండవు. అయితే బదిలీల వ్యవహారంలో అధికారుల వాదన మరో రకంగా ఉంది. కేజీబీవీలో పనిచేసే కాంట్రాక్ట్ టీచర్లు గత పది పదిహేను ఏళ్లుగా ఒకే చోట విధులు నిర్వహిస్తున్నారు. దీనివల్ల స్థానికంగా సమస్యలు తలెత్తుతున్నాయి. వాస్తవానికి కాంట్రాక్ట్ ఉద్యోగుల ఒప్పందంలో బదిలీ నిబంధన ఉంటే బదిలీ చేసే అధికారం యజమానికి ఉంటుంది. నిబంధన లేకపోతే బదిలీ చేయడానికి వీల్లేదు. అయితే రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది నాటి కాంట్రాక్ట్ ఒప్పందంలో బదిలీలకు సంబంధించి నిబంధనలు ఏవీ లేవు. దీన్ని పరిగణలోకి తీసుకుంటే కనుక బదిలీలు చేయరాదని. అయితే రెండు వేల ఇరవై రెండు కొత్త ఒప్పందంలో అయితే బదిలీల నిబంధన ఉంది. మొదట నియమించిన ప్రదేశంతో పాటు మరేదైనా ప్రాంతంలో పని చేయాలని కాంట్రాక్టు ఉద్యోగులను ఆదేశించి అధికారం ఆదేశించే అధికారం యజమానికి సంక్రమించింది, అంటే ప్రభుత్వానికి ఉంది. ఈ వ్యవహారంలో కాంట్రాక్టు టీచర్ల బదిలీలను ఎంతమాత్రం తప్పు పట్టలేం. బదిలీలకు సంబంధించి ప్రభుత్వ ఉత్తర్వులు సరైనవేనని హైకోర్టు ధర్మాసనం సమర్థించింది. అంటే రెండు వేల పంతొమ్మిదిలో జాయిన్ అయిన వాళ్ళకి బదిలీ రూల్ లేదు, రెండు వేల ఇరవై రెండులో జాయిన్ అయిన వాళ్ళకి బదిలీ రూల్ ఉంది. కనీస వేతన స్కేల్ అమలు చేసేంత వరకు బదిలీ చేయరాదనే కాంట్రాక్ట్ టీచర్ల వాదన న్యాయబద్ధం కాదని కూడా హైకోర్టు స్పష్టం చేసింది. ప్రభుత్వం కాంట్రాక్టు ఉద్యోగులకు కనీస వేతన స్కేల్ వర్తింపచేస్తూ కూడా ఉత్తర్వులు జారీ చేసినందున ఈ అంశానికి న్యాయపరమైన విలువ లేదని కూడా ఉద్ఘాటించింది.